బంధువులారా, ఈరోజు విశేషంగా సీమంతోన్నయన సంస్కారం జరిగింది. పదహారు సంస్కారాలు మనుషులకు చేయాలని మహర్షులు వేదమాత సందేశాన్ని తెలియజేశారు. ప్రతి ఇంట, ప్రతి మనిషికి, ప్రతి కులంలో ఈ పదహారు సంస్కారాలు జరగాలి. సంస్కారో హి గుణాంతరాధానముచ్యతే అని చెప్పారు. సంస్కారం వల్ల ఏం జరుగుతుందంటే అన్య గుణాలు ప్రవేశిస్తాయి. అంటే ఇప్పటికంటే ఉన్న గుణాల కంటే ఉత్తమ గుణాలు పెరుగుతాయి, కొత్తవి లభిస్తాయి. కనుక సంస్కారం అనేది తప్పకుండా అగ్నిప్రోక్తంగా జరగాలి. అగ్ని అగ్నిహోత్రం లేకుండా సంస్కారం అనేది లేదు. ఎందుకు అంటే అగ్ని దేవతల యొక్క దూత. అగ్ని పంచభూతాలలో అగ్నిలో విశేషమైనటువంటి గుణాలు ఉన్నాయి. అగ్ని ద్వారా విశేషమైన సంస్కారాలు వస్తాయి. కనుక ఎప్పటిదాకా మన దేశంలో అగ్నిహోత్రము నిరంతరము జరిగిందో, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు ముగ్గురు అగ్నిహోత్రం చేయాల్సిందే, తప్పదు. బ్రాహ్మణుడు మాత్రమే చేయిస్తాడు. ముగ్గురు కూడా అగ్నిహోత్రం మానేసి కూర్చున్నారు. ఇప్పుడు చివరికి యజ్ఞోపవీతం కూడా చాలామంది తీసి పారేశారు. క్షత్రియులు ఏదో నామమాత్రం, వైశ్యులు నామమాత్రంగా వేసుకుంటూ ఉన్నారు. బ్రాహ్మణులు కూడా, బ్రాహ్మణులు అనబడేవాళ్ళు వాళ్ళు కూడా ఏదో వేసుకుంటే వేసుకుంటున్నారు, ఇతర వృత్తుల్లోకి వెళితే అది తీసేస్తున్నారు. ఇక ఉపనయనం అనేది విలువ లేనిది అయిపోయింది. వివాహానికి ఎంత విలువ ఉందో అంతకంటే ఎక్కువ విలువ ఉపనయనానికి ఉండేది. ఇప్పుడు ఉపనయనం ఒక తంతులాగా అయిపోయింది. పెళ్ళికి ఒక గంట ముందో అరగంట ముందో ఏదో ఉప నా యజ్ఞోపవీత మంత్రం చదివి మెడలో యజ్ఞోపవీతం వేసేస్తారు, అదే ఉపనయనం. అలా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు, ద్విజులు అనబడేవారే ద్విజత్వాన్ని కోల్పోయారు. ఇక శూద్రుల సంగతి ఏం చెప్తాం మనం? పాఠము చెప్పవలసిన మాస్టారే ప్రిపేర్ కాకుండా వచ్చి పాఠం చెబుతున్నాడు. ఇక విన్నటువంటి అధ్యా విద్యార్థులకు ఏమర్థమయ్యింది, ఏం అర్థం కాలేదనేది అడగకూడదు ఇక. ఎందుకంటే మాస్టర్కే యోగ్యత లేదు, ఆయన ట్రైనీ మాస్టర్ కాదు, ఇంకోటి ప్రిపేరు కాలేదు, ఏదో వచ్చి రావడం చెప్పడం, అది ఎంతవరకు ఎక్కుతుంది తలకు అనేది అవసరం లేదు. అలాగా ఈనాడు హిందూ సమాజంలో సంస్కారాలు నశించిపోయాయి. వావి, వరస, మంచి చెడు, నీతి, నియమము మనకెక్కడా కనిపించడం లేదు. ఒకప్పుడు ఎడారి మతాల్లో సంస్కారం లేకుండేది. ఎడారి మతస్థుల్లో సంస్కారానికి అనే శబ్దమే లేదు అసలు. సంస్ ఇంగ్లీష్లో లేదు, ఏ భాషలో కూడా లేదు, కేవలం సంస్కృతంలోనే ఉంది. మరి ఎడారి మతాల్లో సంస్కారం లేదు కాబట్టి వావి వరుసలు లేని పెళ్ళిళ్ళు వాళ్ళ దాంట్లో చూస్తాం మనం. ఈనాటికి కూడా పెదనాన్న చిన్నాన్న పిల్లల పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఇంకా రకరకాలు ఉన్నాయి వాళ్ళు.
కానీ మనకు చాలా నియమాలు చెప్పారు. ఒక వివాహము, ఒక స్త్రీ పురుషుల మధ్య ఒక సంబంధం ఏర్పడాలంటే దానికి ఎన్నో నియమాలు చెప్పారు. ఒక సంతానం కావాలంటే గర్భవతికి ఎన్నో నియమాలు చెప్పారు. ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు, చేసే ఓపిక లేదు, చే చేయించే పరిస్థితులు కూడా మనకు కనిపించట్లేదు. అయినప్పటికీ కూడా ఎవరైతే కాస్తో కుస్తో ఉన్నంతలో శ్రద్ధాసక్తులతో ఆచరిస్తారో వాళ్ళకు తప్పకుండా ఫలితాలు దొరుకుతూ ఉన్నాయి, లభిస్తున్నాయి. కాబట్టి పదహారు సంస్కారాలు వదిలిపెట్టి ఏం చేస్తున్నారయ్యా హిందువులు అంటే పార్టీలు, డిన్నర్లు, తర్వాత ఈవెంట్లు, ఇంకా రకరకాలైనటువంటి డీజేలు పెట్టుకొని ఎగరడము, ఇలాగా చేస్తూ ఉన్నారు. పార్టీలు ఒక పార్టీ కల్చర్ లాగా మారిపోయింది. వివాహం అంటే ఒక సంస్కారం అని చెప్పింది వేదం. ఇప్పుడు వివాహంలో సంస్కారం కనిపిస్తుందా ఎక్కడైనా, ఏ పెళ్లిలోనైనా? వివాహం అనేది ఒక పార్టీ లాగా, ఫంక్షన్ లాగా మారిపోయింది. కేవలం ఆర్భాటము, అట్టహాసము తప్ప మనకు సంస్కారం ఎక్కడా కనబడదు. ఆ పురోహితులను మాత్రం కాల్చుకు తింటున్నారు. ఏ జరగవయ్యా, ఫోటో తీయాలి, వీడియో తీయాలి. ఆ పురోహితుడు నిమిత్తం మాత్రం అలా దిక్కులు చూసుకుంటూ కూర్చోవాలి. ఇది మనం పురోహితుడికి ఇచ్చే విలువ. కాబట్టి పూర్తిగా సంస్కారహీనంగా హిందూ సమాజం మారిపోయింది. ఈ పదహారు సంస్కారాల్లో కొన్ని సంస్కారాలు ఏవో చేస్తున్నారు కానీ సంస్కార రూపకంగా చేయట్లేదు. ఒక పార్టీ లాగా, ఒక షో లాగా, వాళ్ళ యొక్క ఆడంబరాన్ని చూపించుకోవడానికి ఎగ్జిబిషన్ లాగా చేసుకుంటూ ఉన్నారు. కనుక మంత్రపూర్వకంగా, శ్రద్ధాపూర్వకంగా అగ్నిహోత్రం లోపల విశేషమైన ఆహుతులు ఇచ్చి మరి విద్వాంసులను సత్కరించడము, మరి బుద్ధిమంతులను, గుణవంతులను గౌరవించడము, పెద్దలను సత్కరించడము, ఇవన్నీ సంస్కారంలో జరగాలి. సంస్కారం అంటే ఏదో చేసుకున్నాం అయిపోయింది అన్నట్టు కాదు. కనుక అటువంటి ప్రక్రియ జరగడం లేదు. లక్షలు కోట్లు ఖర్చు పెట్టిన పెళ్లిలో కూడా మనకు ఏమి సంస్కారం, ఈ మధ్య అయితే మరీ భయంకరంగా మారిపోయింది. డ్యాన్సులు చేస్తున్నారు, పిచ్చి పిచ్చి పాటలు, సినిమా పాటలు పెట్టుకుంటున్నారు, పాడుతున్నారు. వేద మంత్రాలకు విలువ లేకుండా పోయింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయనుకోండి. కారణాలు ఏవైనా ఫలితము మాత్రము తప్పదు. ఏ కారణం వల్ల మంచి చేసినా, ఏ కారణం వల్ల చెడు చేసినా ఫలితం మాత్రం సుఖము దుఃఖము రూపంలో అనుభవించక తప్పదు. కాబట్టి మరి ఈరోజు సీమంత సంస్కారాన్ని చేశాము. గర్భములో ఉన్నటువంటి శిశువుకు ఉత్తమ సంస్కారాలు సూక్ష్మ రూపకంగా అందించడం అన్నమాట. గర్భాధాన సంస్కారము, పుంసవన సంస్కారము, సీమంత సంస్కారము, మూడు సంస్కారాలు శిశువు పుట్టక ముందే జరుగుతాయి. ఈ మూడు బేస్ అన్నమాట, పునాది. ఆ తర్వాత పుట్టిన శిశువుకు మనం మొట్టమొదలు చేసేది జాతకర్మ సంస్కారం అంటాం. కానీ పుట్టక ముందు చేసిన సంస్కారము సూక్ష్మ రూపంలో ఆ వ్యక్తి, ఆ శిశువు యొక్క వ్యక్తిత్వాన్ని, జీవితాన్ని నిర్ణయిస్తుంది.
ఈ సత్యము తెలుసుకోక పుట్టిన తర్వాత ఎన్నో గొప్ప ఫంక్షన్లు, పార్టీలు చేస్తూ ఉన్నారు తప్ప పుట్టకముందే జాగ్రత్త తీసుకోవాలి, ఉత్తమ సంస్కారాలు అందించాలని ఆలోచించడం లేదు. మరి అమెరికన్లు, విదేశీయులు పరిశోధనలు చేసి చెప్తూ ఉన్నారు, తల్లి గర్భములో ఉన్నప్పుడే శిశువు యొక్క భవిష్యత్తు, అతడు ఏమి అవుతాడు, డాక్టర్ అవుతాడా, ఇంజనీర్ అవుతాడా, యాక్టర్ అవుతాడా, కళాకారుడు అవుతాడా, గాయకుడు అవుతాడా, రచయిత అవుతాడా, అన్నీ నిర్ణయం అయిపోతాయని చెప్తున్నారు వాళ్ళు. దాన్ని జెనెటిక్స్ అంటున్నారు, యూజెనిక్స్ అంటారు. మరి వాళ్ళు ఆ పుట్టిన తర్వాత జరిగేదంతా కూడా సెకండరీ, గౌణం అని చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక భవనం కడత కట్టాలంటే భవనం కట్టకముందే దానికి ప్లానింగ్ ఉంటుంది. ప్లానింగ్ లోపలే అన్ని కరెక్షన్స్ చేసుకుంటారు. కట్టిన తర్వాత ఎవడు చేయడు. ఇంకా అత్యవసరమైతే మార్పు చేర్పులు సెకండరీగా ఉంటాయి, ప్రైమరీ మాత్రం చేయలేరు. అలాగే మనిషి పుట్టిన తర్వాత మనం ఏమీ చేయలేము, ఏ సంస్కారం ఇవ్వలేము. పుట్టకముందే అన్ని సంస్కారాలు. ఈ మూడు సంస్కారాలు ప్రధానమైనవి, సూక్ష్మమైనటువంటివి. అందుకే గర్భవతి ఎవరు అంటే రాష్ట్రపతి ఆమె. ఈ రాష్ట్రాన్ని నిర్మాణం చేసేటటువంటి ఒక శిశువు జన్మిస్తున్నాడు. నేటి బాలలే రేపటి పౌరులు అంటున్నాం. ఎలా ఉన్నారు ఈ కాలం పిల్లలు? ఎందుకు ఇలా పుడుతున్నారు? తల్లిదండ్రుల్ని కాల్చుకు తింటున్నారు, చంపుతున్నారు, హింసిస్తున్నారు. ఒక్కరో ఇద్దరే, మళ్ళీ పది మంది లేరు. పది మంది కన్నప్పుడు ఎవ్వరికి ఏ సమస్య లేదు, ఎవడి పని వాడు చేసుకునేవాడు. ఈ లింగులు ఇటుకుమని ఒక్కరిని కన్న తర్వాత ఒక్కడే యమాంతకుడు, దేవాంతకుడులాగా తయారైపోతున్నాడు. కారణం ఏంటంటే స్వార్థ భావనతో సంతానంగా అంటున్నారు. దేవతలు ఎక్కడి నుంచి పుడతారు, రాక్షసులు ఎక్కడి నుంచి పుడతారంటే శాస్త్రాలు చెప్తున్నాయి, దేవతలేమో ఇక్కడ ఈ ఆలోచనలోంచి పుడతారట, రాక్షసులేమో శారీరకమైన వ్యామోహంలోంచి పుడతారు. కాబట్టి శారీరక వాంఛలు, భౌతిక వాంఛలు, ఆర్థిక ఆర్థిక ఆలోచనలు, ఇటువంటి ఆలోచనలతో సంతానం కంటే రాక్షసుడు పుడతాడు. దైవికమైనటువంటి, పవిత్రమైనటువంటి, ఆధ్యాత్మికమైన, నైతికమైన, దివ్యమైనటువంటి పరోపకార భావనలు ఎవరిలో ఎక్కువగా ఉంటాయో వారికి దేవతలు పుడతారు. కనుక దేవతలు పైనుంచి పుడతారు, రాక్షసులు కింది నుంచి పుడతారని చెప్పారు. అంటే కింది నుంచి పుట్టడం అంటే ఏంది? కేవలము భౌతిక వాంఛతోటి ఆ భార్యాభర్తలు కలవడం. వారికి సంస్కారం ఏమీ లేదు, ఒక పద్ధతి లేదు, పాడు లేదు, భోజనానికి కూడా ఒక పద్ధతి లేకుండా పోయింది. ఈనాడు భార్యాభర్తల సంబంధానికి కూడా ఒక పద్ధతి లేకుండా పోయింది. మనకు తిథులు చెప్పారు, నక్షత్రాలు చెప్పారు, మరి ఎన్నో రకాల నియమాలు చెప్పారు. అవన్నీ చెప్పేవాడు లేరు, చెప్పినా పట్టించుకొని శ్రద్ధగా చేసేవాళ్ళు కూడా లేరు. అందుకే దినదినము బుద్ధిహీనులు పుడుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఈ దుష్కర్మలు, ఈ దుస్సంతానము, ఈ దుష్పరంపర ఆగిపోవాలంటే మహర్షులు చెప్పినటువంటి సూక్ష్మ విషయాలను తెలుసుకొని ముందే జాగ్రత్త పడడం. పుట్టక ముందే జాగ్రత్త పడాలి. కుండ తయారైన తర్వాత మీరు కుండను మార్చగలుగుతారా? కుండ తయారైందండి, మారిస్తే ఏమిటి మార్చగలుగుతామంటే రంగు ఒకటి మార్చగలుగుతాం, పెయింట్ వేసుకోగలుగుతాం, డిజైన్లు వేసుకోగలుగుతాం. కుండ పరిమాణం మార్చలేం, కుండ యొక్క బరువు మార్చలేం. అలాగా మనిషి పుట్టిన తర్వాత చేసేవన్నీ సెకండరీ గౌణ సంస్కారాలు అంటారు. మరి పుట్టక ముందే భార్యాభర్తలు చాలా నిష్ఠగా పవిత్రగా పవిత్రంగా ధార్మికమైన ఆధ్యాత్మికమైనటువంటి భావనలు ఎంత పెంపొందించుకుంటే పుట్టే సంతానంలో కూడా ఆ లక్షణాలు వస్తాయని చెప్తున్నారు. కనీసం తల్లిదండ్రుల్లో ఎవరికి లేకపోయినా ఒక తల్లికున్నా చాలు, లేదా తండ్రికున్నా చాలు, ఇద్దరికీ ఉంటే మరీ మంచిది. మనం పురాణంలో వింటాం, హిరణ్యకశిపుడు భార్య ఎవరు? లీలావతి. మరి లీలావతి ఏమో ఉత్తమురాలు, పతివ్రత. అదేమిటో విచిత్రం, రాక్షసుల భార్యలంతా పవిత్రలు పతివ్రతలుగా అనిపిస్తారు మనకు. మరి ఆ ఆ లీలావతి గర్భవతిగా ఉన్నప్పుడు నారదుని ఆశ్రమంలో ఉండి ప్రతినిత్యము ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని ఆ పుట్టిన సంతానము కూడా దివ్యమైన దేవతగా ఆ ప్రహ్లాదుడు భక్తుడిగా ఉద్భవించాడు. రాక్షసుని కొడుకు రాక్షసుడే పుట్టాలి లెక్క ప్రకారం, కానీ ఎందుకంటే తల్లి యొక్క సంస్కార బలం. అందుకోసమే మాతృశక్తి అన్నారు, బ్రహ్మశక్తి అన్నారు. ఒక తండ్రి వంశాన్ని తరింపజేసేది ఎవరు అంటే ఒక మహిళ. ఆ మహిళకు ఆ శక్తి భగవంతుడు ఇచ్చాడు. మరి ఎవడు వాడుకునే మహిళలు ఎవరున్నారు? సింగారాలు, మేకప్లు, బట్టలు, తి పేరంటాలు, తిరుగుళ్ళు తప్ప ఏ మహిళ కూడా మరి ఈనాడు మన ధార్మిక పరంపరను అందిపుచ్చుకొని మరి సంస్కారాలను సంతానానికి ఇవ్వడం లేదు. కాబట్టి స్త్రీలు ఎంతవరకు పవిత్రంగా ఉంటారో అంతవరకు ఇల్లు పవిత్రంగా ఉంటుంది, వంశం పవిత్రంగా ఉంటుంది, సంతానం కూడా ఉత్తమంగా ఉంటుంది. ఈనాడు ఆడవాళ్ళు ఉద్యోగాలని, వ్యాపారాలని ఎక్కడెక్కడికో వెళుతున్నారు, ఎన్నో రకాల అవస్థలు పడుతున్నారు, వాళ్ళ సంస్కారమే కోల్పోతూ ఉన్నారు. కుటుంబంలో పిల్లలకు మంచి చెడు నీతి నియమం చెప్పే దిక్కు లేకుండా పోయింది. నెలకు డెబ్బై వేలు వస్తాయి, నెలకు యాభై వేలు వస్తాయి, అయిపోయింది. డబ్బు పిచ్చికి ఆ పిల్లల్ని తీసుకెళ్ళి క్రష్లో పారేస్తున్నారు, బేబీ కేర్ సెంటర్లో పారేస్తున్నారు. అక్కడ ఏం సంస్కారం ఇస్తారు చెప్పండి? వాళ్ళు లౌకికమైన అవసరాలు తీరుస్తారు, సంస్కారం ఇవ్వలేరు. మనకు ఒక సంస్కారం తల్లి ఒడిలో రాకపోతే యూనివర్సిటీలో కూడా రాదది. కాబట్టి మన మహర్షులు అందుకోసమే ఆలోచించి మరి గర్భవతి అంటే దౌహృదిని అని చెప్పారు. దౌహృదిని అంటే రెండు హృదయాలు ఉన్నాయి ఆమెకు. ఒకటి తల్లి హృదయము, రెండు శిశువు యొక్క హృదయం, రెండిటికి ఆమెనే కర్త. కాబట్టి ఒక తల్లి సక్రమంగా నియమాలను పాటించుకుంటే ఆ పుట్టిన శిశువు ఆ తల్లి గీచిన గీటు దాటడు.
శివాజీ జీవితంలో చూస్తాం, శివాజీ తల్లి ఏమీ చదువుకోలే, సంస్కారం తప్ప ఇంకేమీ లేదు ఆమె దగ్గర. పరంపర ఉంది, చరిత్ర కొంత తెలుసు. గడప దాటకుండానే ఆమె శివాజీ ద్వారా హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించింది. అది మహిళ యొక్క శక్తి. ఆ శక్తిని తెలుసుకున్న మహిళలు ఎంతమంది, వాడుకునే వాళ్ళు ఎందరు. డబ్బుల కోసం పోయి జాబ్ చేస్తున్నారు తప్ప ఏ డబ్బు లేకుండా, అంటే జీతం బత్తం లేని కొలువు ఏమిటంటే భార్య కొలువు, తల్లి కొలువు. కానీ వాటికి ఎంత విలువ ఉందనేది ఎవరు తెలుసుకోవట్లేదు. ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది, పోయి జాబ్ చేసుకుంటారు. ఇంట్లో కూర్చొని పిల్లలను సక్రమంగా తీర్చిదిద్దడం అనే పని పోలీస్ స్టేషన్లో జరుగుతుందా, కోర్టులో జరుగుతుందా, యూనివర్సిటీలో జరుగుతుందా? ఎవరు చేస్తారు అది? కాబట్టి ఆ పని ఎప్పుడైతే మూలబడిందో పనికి మాలిన సంతానం అయిపోయారు. ఎక్కడ చూసినా కూడా హాహాకారాలు, హాహాకారాలు. ఏమిటి సంతానం, ఈ ఒక్కడు ఎందుకు పుట్టాడు, నన్ను కాల్చుకు తింటాడని. ప్రతిరోజు మీరు పేపర్ తిరిగేయండి, ఏదో ఒక చోట హత్యలు జరుగుతున్నాయి. ఎవరో కాదు, కొడుకో కూతురో చంపుతున్నారు తల్లినో తండ్రినో. ఎందుకంటే సంస్కారహీనమైన సంతానం. అందుకోసమే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహం అంటే ఏదో ఎంజాయ్మెంట్ కోసం అనుకుంటున్నారు. ఆ ఎంజాయ్మెంట్ చిట్ట చివరికి ఏమవుతుందంటే నరకమైపోతుంది. సంతానమే యమకింకర్లు అవుతారు, భర్తనే పెద్ద రాక్షసుడు అవుతాడు, భార్యే పిశాచి అవుతుంది. సంస్కారం లేనప్పుడు సంస్కారాల యొక్క విలువ ఎక్కడా మనకు తెలియదు, సూక్ష్మంగా ఉంటుంది, కనిపించదు. ఇప్పుడు యజ్ఞం చేశాము, యజ్ఞం వల్ల ఒక దివ్య సంస్కారం ఏర్పడింది, అది ఎవరికి కనిపిస్తుంది, ఎవరికి చూపిస్తాం మనం? కాబట్టి మహర్షుల యొక్క పరంపరను మర్చిపోయినందుకు ఈనాడు కుటుంబము కానీ సమాజము కానీ వ్యవస్థ కానీ అతలాకుతలంగా మారిపోయింది. దీన్ని సవరించాలంటే మళ్ళీ పదహారు సంస్కారాలు ఇంటింటా జరగాలి, మనిషి మనిషికి జరగాలి, విద్వాంసులను పిలవాలి. ఇక్కడ మరి ఏదో ఈ కాలంలో అసలు శ్రీకాంత్ ఆ చదువులు ఎంఏ ఎంకామా ఎంకామ్ ఎంఎడ్ చేసి వదిలిపెట్టుకొని పౌరోహిత్యం అని వైదికమని తిరుగుతూ ఉన్నాడు. ఎవరున్నారు అలాగ తిరిగేవాళ్ళు? టెన్త్ క్లాస్ చదివిన వాడు కూడా వాడు మరి ఇంగ్లీషు చదువులు చదివి ఉద్యోగం ఏదో వెతుక్కోవడమే తప్ప ఆధ్యాత్మికమైన దైవిక మార్గంలోకి ధార్మిక మార్గంలోకి వచ్చేవాళ్ళు ఎవరు కనిపించడం లేదు. మరి ఆ ఉన్న వ్యక్తులను ఎంతమంది వాడుకుంటున్నారు? అసలు నిర్మల్ మొత్తంలో ఇప్పుడు నిన్న మొన్న మనకు ఐదారేళ్ల నుంచి మన శ్రీకాంత్ ఉన్నాడు, లేకపోతే మళ్ళీ మన ఈయన నరసారెడ్డి గారు ఉన్నారు, ఆయన టీచర్ జాబు, ఇప్పుడు రిటైర్ అయ్యారు, సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంతమంది పిలిచే వాళ్ళు ఎందరు అసలు? ఎంతమంది తమ ఇళ్లలో సంస్కారాలు చేయిస్తున్నారు? ఇక్కడ నేను మొన్న వచ్చినప్పుడు ముప్పై నలభై మంది కనిపించారు. ఎంతమంది మీ ఇంట్లో కుటుంబ పుట్టినరోజు అయితే పండితులను పిలుస్తున్నారు, అగ్నిహోత్రం చేస్తున్నారు, పెళ్లి రోజు అయితే పండితులను పిలిచి అగ్నిహోత్రం చేస్తున్నారు. ఎంతమంది పదహారు సంస్కారాలు చేయిస్తున్నారు అంటే సున్నా.
కేవలము వచ్చి మనం సమాజంలో వచ్చి కూర్చుంటే సరిపోదు, విద్వాంసులను ఇంటికి పిలవాలి, ఇంటి లోపల విశేషంగా సంస్కారాలు జరిపించాలి. అప్పుడు కుటుంబ వ్యవస్థ మారుతుంది, శాంతియుతమైన సంసారము ఏర్పడుతుంది, ఉత్తమ సంతానం జన్మిస్తుంది. ఇంటికి చుట్టాలు వస్తుంటారు, పోతుంటారు, ఎవడెవడో వస్తుంటాడు తప్ప పండితుడు కాలు పెట్టిన పాపాన పోని ఇండ్లు బోలెడు లక్షలు కోట్లున్నాయి. కనీసం మేము ఒకప్పుడు శ్రావణ మాసంలో ఈ ఇక్కడ కూడా చాలాసార్లు వచ్చాం, ఒక చాలా ఏళ్ల కిందట వచ్చాం, శ్రావణ మాసంలో పిలిచారు. ఈ మధ్యకాలంలో రాలేదు, ఇక్కడ ఎవరు పిలిచేవాళ్ళు లేరు. చెప్తున్నాం కదా, బావమరిది కావాలి, బావ కావాలి, మామ కావాలి, ఎవడెవడో కావాలి, పదిసార్లు ఇంటికి వచ్చినా సంతోషమే కానీ విద్వాంసులను మాత్రం పిలిచేవాళ్ళు కనిపించడం లేదు. మరి విద్వాంసులు వస్తే ఏం చేస్తారు అంటే ఉపదేశం చేస్తారు, ఇంటిలో ఒక సంస్కారాన్ని కల్పిస్తారు. విద్వాంసులు ఇంటికి వస్తే తినడానికి రారు. చాలామంది ఏమిటంటే బంధుమిత్రులకు వండి వండి పెడుతూ ఉంటారు వాళ్ళు వద్దన్నా సరే. కానీ విద్వాంసులు రావాలి మా ఇంటికి పిలిచేవాళ్ళు. శ్రావణ మాసంలో మేము వస్తే ఆ సమాజానికి వస్తే మా ఇంటికి ఒకసారి రండి స్వామీజీ, మా ఇంటికి ఒకసారి రండి పిలిచేవాళ్ళు. ఇప్పుడు ఆ పిలుపులు ఎక్కడా వినిపించట్లేదు. మా ఇంటికి రండి అనే మాట కూడా కనీసం అనట్లేదు. రాగా రమ్మని పిలవగానే గంతులు వేసుకుంటూ పోయేవాడు ఎవరు లేరు. కానీ ఆ పిలిచిన వాళ్ళ సంస్కారాన్ని చూసే వెళతాం మేము కూడా, పిలవగానే ఎవరు వెళ్ళరు. కాబట్టి అలా పిలిచే వాళ్ళే కనిపించట్లేదు అంటే ఎంత దుస్సంస్కారాలు పేరుకుపోయాయో ఆలోచించండి. వండుకోవడము, తినడము, ఆ రింగులు ఇటుకోమని ఆ ఇద్దరు పిల్లలతోటి వేగడం తప్ప మరి ఇంటి ఇల్లు పరిస్థితి ఇలా మారాలి అంటే విద్వాంసులు రావాలి, పండితులు రావాలి, సన్యాసులు రావాలి, త్యాగులు రావాలి, తపస్సులు రావాలని ఎవడు అనుకోవట్లేదు, హిందువులు అను అసలే అనుకోవట్లేదు. అందుకే అష్టదరిద్రాలన్నీ హిందువుల కుటుంబాల్లోనే ఉన్నాయి. మీరు పేపర్ తిరిగేస్తే మొత్తము కుటుంబ వ్యవస్థే కుప్పకూలిపోయిందని మనకు తెలుస్తుంది. ఎన్ని రకాల నేరాలు ఎవరో కొత్త వాళ్ళు చేయట్లేదండి, కుటుంబ సభ్యుల మధ్యనే జరుగుతున్నాయి. రాగద్వేషాలు, పగలు, ప్రతీకారాలు, అసూయ అంతా కుటుంబ సభ్యుల మధ్య. కాబట్టి ఇటువంటి పరిస్థితి మారాలి అంటే మనం సంస్కారాలు జరిపించాలి. వండుకోవడం తినడంతో సరిపోదు. సంస్కృతి, సభ్యత అనేవి చాలా ప్రధానమైనటువంటి అవి ఉన్న వ్యక్తుల యొక్క జీవితము శాంతియుతంగా ఉంటుంది. డబ్బు ఉండొచ్చు, లేకపోవచ్చు, తగ్గొచ్చు, పెరగొచ్చు. డబ్బుతో సంబంధం లేకుండా వాళ్ళు శాంతియుతమైన పవిత్రమైన జీవితాన్ని గడుపుతారు. రాముడు అడవికి పోతే అక్కడ బెంబేలు పడ్డాడా, అవస్థలు పడ్డాడా? ఆయన సంస్కారవంతుడు కాబట్టి అడవికి పోయినా కూడా రాజులాగానే ఉన్నాడు ఆయన. పాండవులు కూడా అడవికి వెళ్ళారు. మనం అడవికి కాదు కదా, మామూలుగా ఎక్కడైనా దూరంగా వెళ్ళి రావాలంటే కూడా భయపడతాం, ఎవరు తెలియని చోటికి, కొత్త చోటికి పోవాలంటే. ఇప్పుడు సంస్కారవంతుడు ఎక్కడ ఉన్నా ప్రశాంతంగా ఉంటాడు. కాబట్టి ఈ పదహారు సంస్కారాలు జరగాలి. చనిపోతే అంత్యేష్టి సంస్కారం, అది కూడా చేసేవాళ్ళు ఎవరు అసలు చెప్పేవాళ్ళు? కిరోసిను, పెట్రోలు, ప్లాస్టిక్, రబ్బరు టైర్లు వేసేస్తున్నారు, అడ్డగోలుగా చేసేస్తున్నారు. అదొక సంస్కారం అవుతుందా?
కాబట్టి సంస్కారం అంటేనే అన్య గుణాలు, ఈ ఉన్న గుణాలను తొలగించి అంతకంటే ఉత్తమ గుణాలను కల్పించేదాన్ని సంస్కారం అంటారని చెప్పారు. మీరు పప్పు పాలకూర కలిపి ఉడకబెట్టుకొని తినండి, తింటారా? తినగలుగుతారా? అదే పప్పులో, పాలకూర పప్పులో మనము కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ పోసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెండు మిరపకాయలు వేసి తాలింపు వేస్తే ఆ టేస్ట్ ఎలా ఉంటుంది? దాన్ని సంస్కారం అంటారండి. కొన్ని ప్రాంతాల్లో పోపు అంటారు, తిరగమూత అంటారు, తాలింపు అంటారు, సంస్కారం అని కూడా అంటారు కొంతమంది. పప్పును సంస్కరించారా, కూరను సంస్కరించారా అని కొన్ని కుటుంబాల్లో వాడకం ఉంది, అది సంస్కారం అంటారు. ఉడకబెట్టుకొని తింటే అది అనాగరికం అలాగా. కాబట్టి ఆ రుచి అనేది మారుతుంది. అలాగే అగ్నిహోత్రము ద్వారా ఏం జరుగుతుందంటే పరోక్షంగా సూక్ష్మమైన సంస్కారాలు ఆ సంతానంలో, ఆ కుటుంబంలో ప్రవేశిస్తాయి, వాళ్ళలో మార్పు వస్తుంది. ఉత్తమ సంతానం, బుద్ధిమంతులు పుడితే చాలు, వాళ్ళని మనం పెంచేది ఏమీ లేదు. వాళ్ళు ఎలా కూర్చోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా వినాలి, ఎలా నడుచుకోవాలి, ఇవన్నీ వాళ్ళకి తెలుస్తాయి, చెప్పాల్సిన పని లేదు. అలా రాముడు కృష్ణుడు వాళ్ళు ఎలా పుట్టారంటే పుట్టగానే సంస్కారంతో పుట్టారట. వాళ్ళు ఇలా కూర్చో బాబు, ఇలా మాట్లాడొద్దు, ఇలా నవ్వకూడదు, పెద్దలు వస్తే ఇలా ఉండాలి, అమ్మ నాన్నతో ఇలా ఏమి చెప్పాల్సిన అవసరం లేకుండానే వాళ్ళు ఆ సంస్కారంతో పుట్టారట వాళ్ళు. అని ఈనాడు చెప్పి చెప్పి నోరు నొస్తుంది తప్ప వాడికి ఏమీ అంటడం లేదు. కాబట్టి గర్భంలో జరిగే మూడు సంస్కారాలు ఏ కుటుంబంలో జరుగుతాయో అక్కడ మంచి సంతానం జరుగుతుంది. అలాగే ఆయుర్వేదం చెప్పినట్టుగా గర్భవతి విశేషమైనటువంటి దీక్ష తీసుకొని నియమాలు పాటించాలి. శ్వేత వస్త్రాలు ధరించాలని ఉంది. శ్వేత వస్త్రాలు అంటే శుభ్రమైన వస్త్రాలు. ఆమె యోగినిలాగా నిరంతరము ఉత్తమ సంతానం గురించి తపస్సు చేయాలి, ఆలోచించాలి. నెగిటివ్ థాట్స్ అస్సలు ఉండకూడదు, చెడ్డ మాటలు అనకూడదు, వినకూడదు, గుర్తుపెట్టుకోకూడదు కూడా, మర్చిపోవాలి. ఎప్పుడు కూడా మంచిని మాత్రమే గుర్తుకు పెట్టుకోవాలి. అప్పుడు ఆ శక్తి వల్ల దివ్యమైన సంస్కారం లభిస్తుంది. సీతమ్మ చూడండి, అసలు సీతమ్మను ఏదో అడవిలో వదిలిపెట్టేశాడు రాముడు అంటారు. సరే, వదిలిపెట్టాడో ఏమిటో మనకు తెలియదు, కానీ వాల్మీకి ఆశ్రమానికి చేరింది సీతమ్మ. మరి ఆ ఆశ్రమంలో ఏముంటుంది? ఆశ్రమంలో పొద్దున్న లేస్తే ఏం వండుకుందాం, ఏం తిందాం ఉంటుందా? ఎటువంటి వాతావరణం ఉంటుంది చెప్పండి? మరి పొద్దున్న లేస్తే మరి భక్తి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, యజ్ఞాలు, హోమాలు, భజనలు, ఆ వాతావరణంలో పుట్టి ఆ సీతమ్మ కూడా మరి భర్త వదిలిపెట్టినా కూడా ఆ రాముడినే చింతిస్తూ ఉండిందట. ఆమె మనసులో నిరంతరము రాముని యొక్క జపము, అందువల్ల రాముడినే ఓడించగలిగినటువంటి సంతానం కలిగింది ఆమె. చూడండి, అందుకని మీరు రామాయణం తిరిగండి, ఉత్తర రామాయణం ప్రక్షిప్తమని కొందరు అంటారు. సరే, ఏదేమైనా కానీ సీతను రాముడు నిజంగా అనుమానించి వదిలినట్టు మనకైతే కనిపించదు. జన జనంలో ఉన్నటువంటి ప్రచారం అని చెప్పారు అంతే. రాముడు నిజంగా విశ్వసించలే. సీత కూడా రాముడిని ద్వేషించినట్టుగా, వ్యతిరేకించినట్టుగా మనకు కనిపించదు. నిరంతరము రాముని జపంలోనే ఉండిందని చూస్తాం, సినిమాలో కూడా చూపించారు. అలాగే ఎవరైతే పతివ్రత, భర్త, భర్త కుటుంబము, పిల్లల తప్ప వేరే ఆలోచించదు. కనుక ఆ రకంగా సీతకు వీరులైనటువంటి సంతానం జన్మించి ఆ సీత యొక్క సీతారాముల యొక్క పేరును యుగయుగాలకు నిలిచేటట్లు చేశారు. కాబట్టి సంతానం ఎందుకోసము అంటే పెద్ద నరకం కాదది. కనుక ఉత్తమ సంస్కారాలు ఇస్తే పది మందిని కాదు పదిహేను మందిని కన్నా కూడా నష్టమేమీ లేదు. వాళ్ళ జీవితం వాళ్ళు చక్కగా గడుపుతారు, పేరు తీసుకొస్తారు. కాబట్టి తల్లిదండ్రులు సంస్కారాలను పెంపొందించుకోవాలి. ఆహార విహార వ్యవహారాలు, ఆచార విచార సంచారాలు అన్నీ కూడా పవిత్రంగా వైదికంగా ఉండే విధంగా చూసుకుంటే ఉత్తమ సంతానం కలుగుతుంది. ఆ సంతానమే వంశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తారు, తల్లిదండ్రులను ఉద్ధరిస్తారు, ఇలాగా ఎన్నో గొప్ప ఘనకార్యాలు చేస్తారు. మరి సుభాష్ చంద్రబోసు, రవీంద్రనాథ్ ఠాగూరు, వాళ్ళ ఎంతోమంది వీరుల గురించి వింటున్నాం. వాళ్ళ ఇంట్లో పదవ సంతానం, పదకొండవ సంతానం, పన్నెండవ సంతానం అంటే వాళ్ళు. మరి మరి ఇప్పుడు మనం ఒకరు ఇద్దరికే ఆపేస్తూ ఉన్నారు. దానికి అనేక కారణాలు చెప్తున్నారు. అన్నిటికీ సమాధానాలు ఇవ్వచ్చు శాస్త్ర ఆధారంగా. ఎన్ని సమాధానాలు ఇచ్చినా నెత్తికెక్కించుకొని మార్చుకునే వాళ్ళు ఎంతమంది? అంటే ప్రతి మనిషి తన యొక్క కర్మఫలం వల్ల పుడుతూ ఉన్నాడు. వాడిని నేను పోషిస్తున్నానని అనుకోవడమే అజ్ఞానం అని చెప్తుంది వేదం. ఏం చెప్తుంది? దశాస్యాం పుత్రానాధేహి పతిమేకాదశం కృధి అంటుంది. పది మంది సంతానం కనమని వేదం చెప్తుంది మాత్రమే ఉంది. ఇంకా పదకొండవది ఏమిటంటే పదకొండవ సంతానం అవసరం లేదు, భర్తనే నీవు సంతానంగా భావించు, భార్యాభర్తల సంబంధం అనేది పక్కన పెట్టు అని చెప్తుంది. అప్పుడు తల్లిదండ్రులుగా మిగిలిపోవాలి అంతే, ఇంకా భార్యాభర్తలు కాదు వాళ్ళు పదవ సంతానం అయిన తర్వాత. కనుక ఇటువంటి గొప్ప ఉపదేశం వేదం చెబుతుంది. ఎప్పుడైతే హిందువులు పది మందిని కనేవాళ్ళు ఎంతోమంది చచ్చిపోయారు, ఈ దేశం మీద దురాక్రమణలు చేశారు, హంతకులు, దోపిడీదారులు ఎందరో చేశారు దురాక్రమణ. పది మందిని కంటే అందులో తొమ్మిది మంది చచ్చిపోయినా ఒకడు బతికుండేవాడు. ఇప్పుడు ఉన్నదే లింగులు ఇటుకుమని ఒకడు, ఆ ఒకడు చచ్చాక ఏం చేస్తాము? కాబట్టి ఎన్ని దండయాత్రలు జరిగినా, ఎన్ని యుద్ధాలు జరిగినా హిందువులు ఎందుకు ఈ భూమి మీద ఉన్నారు, ఈ భారతదేశంలో ఉన్నారంటే పది మందిని తప్పకుండా పది పన్నెండు ఒక నలభై ముప్పై ఏళ్ల కిందట అందరూ కూడా కనీసం ఆరుగురినే కనేవాళ్ళు. ఇప్పుడు అది లింగులు ఇటుకు లాస్ట్కు ఒక్కరికి వచ్చేసింది. అది చివరికి ఆ ఒక్కరిని కూడా ఎందుకురా కనడం వేస్ట్ అని చెప్పి ఒక్కరిని కందామన్నా సంతానం కూడా పుట్టడం ఆ దశ వచ్చింది. కాబట్టి మనము శాస్త్రాలను తెలుసుకోకుండా ధర్మాధర్మ విచారణ చేయలేము, జీవితాలను చక్కపరుచుకోలేము, మనము స్వర్గమోక్షాలను సాధించలేము. కాబట్టి శాస్త్రాలను తెలుసుకోవాలి. తెలుసుకొని మనం తదనుగుణంగా ఎంతో కొంత నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. శాస్త్రంలో చెప్పిన ప్రతి ఒక్కటి మనకు వీలు కాకపోవచ్చు, కొన్నైనా వీలవుతాయి కదా, అవి చేసుకోవాలి. కనుక భార్యను భర్త ద్వేషించి, భర్తను భార్య ద్వేషించి తిట్టుకుంటూ గొడవలు పడుకుంటూ ఏ ఇంట్లో ఉంటారో ఇంకా ఆ ఇంట్లో సంతానం ఉత్తమ సంతానం కావడం కష్టమే.
ఎవరో ఒకరు ఓర్పు వహించాలి. ఓర్పుకు ఫలితము ఆలస్యంగా ఉంటుంది, కానీ మధురంగా ఉంటుంది. కనుక ఆ ఓర్పు అనేది లేకపోవడం వల్ల ఈనాడు పెళ్ళైన రెండు రోజులకు వారం రోజులకే విడాకులు తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. మహిళకు ఓర్పు ఉండాలి. క్షమయా ధరిత్రి అన్నారు. భూ భూమాతతో సమానం మహిళ. ఆ మహిళకే ఓపిక లేకపోతే ఏముంటుంది? భూకంపం వచ్చినట్టే. కానీ మహిళ యొక్క బుద్ధి స్థితిలో మార్పు వచ్చింది. మహిళలకు ఓపిక లేకుండా పోయింది. ఒకప్పుడు మహిళలకు ఎంతో ఓపిక ఉండేది, అసలే లేకుండా పోయింది. మరి చాలా ఇళ్లలో చూస్తున్నాం, పిల్లల్ని మగవాళ్ళే పెంచుతూ ఉన్నారు, తండ్రి పెంచుతూ ఉంటాడు, తండ్రి చూస్తూ ఉంటాడు, తల్లి ఏమో పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇంకా మరి ఇన్నేళ్లుగా ఓపిక వహించి వహించి వాళ్ళకు ఉన్న ఓపిక కూడా స్టాక్ అయిపోయిందా మనకు తెలియదు, కానీ ఓపిక లేనట్టు తయారైపోయారు. కానీ అది ప్రకృతి కాదు, అది వికృతి. దానికి కారణము ఆహారము, ఈ మందుల తిండ్లు, కల్తీ తిండ్లు, రకరకాల వాతావరణ కాలుష్యము, ఎన్నో కారణాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటినీ మనము తొలగించుకోలేము. కానీ మనకు సాధ్యమైనటువంటిది వ్యక్తిగతంగా మనం చేయగలిగేవి మాత్రం చేసుకోవాలి. వాటికి కూడా మనం సోమరితనం చూపిస్తే మాత్రం మనకు శిక్ష తప్పదు. మనిషి సహజంగా తను చేయగలిగే మార్పులు చేర్పులు చేసుకోవాలి, వాటికి కూడా బద్ధకం చేయ చేయకూడదు. కనుక మరి శ్రీకాంత్, సుమేధ ఇద్దరు కూడా మరి చక్కటి సంస్కారవంతులు. మరి ధార్మిక కార్యక్రమాలనే జీవితంగా మలుచుకోవడం అంటే అది సవాల్ అన్నమాట. ఈనాడు సమాజానికి ఒక సవాల్. ఇంత చదువు చదివి ఇవెందుకు చేస్తున్నావురా అని ఎంతోమంది అంటారు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే అంటారు. అన్నిటినీ కూడా భరించుకొని ఇది దైవదత్తంగా జరుగుతుంటుంది. పౌరోహిత్యం అంటే నెల జీతము లేదు, ఇంత తప్పకుండా ఇస్తారు, ఈ యజమాని ఇంతే ఇస్తాడు అంత అని ఏమీ ఉండదు, లెక్క ఉండదు. ఒకడు వెయ్యొచ్చు, ఒకడు పదివేలే ఇవ్వచ్చు, ఒకడు అసలే ఇవ్వకపోవచ్చు. తిప్పి తిప్పి ఎగ్గొట్టేటటువంటి యజమానులను కూడా మేము కూడా చూసాం. బట్టి రకరకాలైనటువంటి కష్ట నిష్ఠురాలు భరించవలసి ఉంటుంది. మరి ఇటువంటి వృత్తిలోకి హిందువులు ఎవరు రావడం లేదు. మరి ఇక్కడ ఈ నిర్మల్కు ఒక్క శ్రీకాంత్ మరి ఏదో ఆయన పూర్వజన్మ సంస్కారం అంటారు, మరి ఇందులోకి వచ్చాడు కాబట్టి మరి వారికి మంచి సంతానం. వీళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి, వాడి పేరేంటి, యజ్ఞకాంత్. మేము ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత వాడు వచ్చాడు. వచ్చి ఇంకా వాడు ఏదో మాట్లాడు, మీకు పాలు తెస్తాను, పాలు తాగుతారా అని అడుగుతున్నాడు. మర్యాద అనమాట. అట్లా సంస్కారం అనేది తల్లిదండ్రులను బట్టి పిల్లలు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదంటారు. అలాగా తల్లిదండ్రులు సంస్కారవంతులైతే సహజంగా వచ్చేస్తుంది. ఇంకా ప్రత్యేకంగా కూర్చోబెట్టి మనం చెప్పాల్సిన పని లేదు. వాళ్ళని గమనిస్తూ ఉంటారు, వాళ్ళ మాట తీరు, వాళ్ళ ప్రవర్తన అన్నీ పిల్లలు చూస్తూ ఉంటారు. చిన్న పిల్లలైనా సరే గర్భములోనే తెలుసుకుంటారని చెప్తుంది శాస్త్రం, సైన్స్ కూడా అదే చెప్తుంది. కాబట్టి మీరందరూ కూడా మరి సంస్కారాలు, పదహారు సంస్కారాలు ఇంటింటా జరపండి. ఆ వంశదోషాలు, వ్యక్తి దోషాలు, బుద్ధి దోషాలు పోగొట్టుకునే ప్రయత్నం చేస్తేనే మనము ఉత్తమ జన్మలు పొందుతాము. ఈ పొందిన ఈ జన్మలో కూడా సుఖశాంతులతో ఉండగలుగుతాం. ఓం శాంతి.